ఇక ఫోన్లో టీవీ చూడొచ్చు. సిమ్, ఇంటర్నెట్ లేకుండానే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చాక అన్నీ అరచేతి ఆభరణం అయిన ఫోన్లోనే అన్నీ ఇమిడిపోతున్నాయి. అయితే ఏది చూడాలన్నా ఫోన్లో ఇంటర్నెట్ ఉండాల్సిందే. అందుకోసం సబ్స్క్రిప్షన్ తీసుకోవడం, ఇంటర్నెట్ ప్యాక్ వేసుకోవడం తప్పనిసరి. కానీ అవేవీ లేకుండా ఇకపై మొబైల్లో ఫ్రీగా టీవీ చూసేయచ్చు. కేంద్రం ఈ తరహా టెక్నాలజీని తయారు చేస్తోంది. ఇందుకోసం డి టూ హెచ్ తరహాలో డి టూ ఎంను సాంకేతికతను రూపొందిస్తోంది. ఇదే కనుక అందుబాటులోకి వస్తే ఫోన్లో సిమ్ కార్డ్, దానిలో ఇంటర్నెట్ లేకుండా ఫ్రీగా టీవీ చూసేయచ్చు. దీనిపై కేంద్ర సమాచార ప్రసార శాఖ కార్యదర్శి అపూర్వ చంద్ర కీలక విషయాలు వెల్లడించారు. దేశీయంగా అభివృద్ధి చేసిన ఈ డి టూ ఎం సాంకేతిక ట్రయల్స్ను త్వరలో పంతొమ్మిది నగరాల్లో చేపడతామని తెలిపారు. ఇందుకోసం నాలుగు వందల డెబ్బై నుంచి ఐదు వందల ఎనభై రెండు ఎంఎస్జెడ్ స్పెక్ట్రమ్ను రిజర్వ్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. దేశంలో యూజర్లు వినియోగిస్తున్న కంటెంట్లో అరవై తొమ్మిది శాతం వీడియో ఫార్మేట్లోనిదేనని పేర్కొన్నారు. ఇందులో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వీడియో కంటెంట్ ట్రాఫిక్ను డి టూ ఎంకు మార్చడం ద్వారా ఫైవ్ జీ నెట్వర్క్లపై భారం తగ్గించొచ్చని అభిప్రాయపడ్డారు. గత సంవత్సరం డి టూ ఎం సాంకేతికతను పైలట్ ప్రాజెక్ట్ కింద బెంగళూరు, కర్తవ్యపథ్, నోయిడాలో ప్రయోగాత్మకంగా పరిశీలించినట్లు వెల్లడించారు. ఈ డి టూ ఎం బ్రాడ్కాస్టింగ్ టెక్నాలజీని ఐఐటి కాన్పూర్, సాంఖ్యా ల్యాబ్స్ సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఈ సాంకేతికత ప్రసార రంగం చరిత్రలో నిలిచిపోతుందన్నారు. ఈ ప్రసార సాంకేతికత telecommunications infrastructure, public broadcaster assign spectrum ద్వారా వీడియో, ఆడియో, డేటా సిగ్నళ్లను నేరుగా మొబైల్, స్మార్ట్ పరికరాలకు ప్రసారం చేయడానికి ఉపయోగపడుతుందన్నారు. అయితే మొబైల్ పరికరాలకు ఈ డి టూ ఎంకి మద్దతు ఇవ్వడానికి ఒక ప్రత్యేకమైన హార్డ్వేర్ అవసరం ఉంది. అదనపు చిప్ లేదా డాంగిల్స్ ఏర్పాటు చేయడం వల్ల స్మార్ట్ ఫోన్ల ధర పెరగొచ్చు.